హలో, మీ అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కుల మత జాతి లింగ భేద వర్గ విచక్షణ మర్చి ప్రతి ఒక్కరికి గుడ్ నైట్ ఫ్రెండ్స్. నిద్రపోయే వారికి అలాగే మెలకువగా ఉన్నవారికి ప్రతి ఒక్కరికి good night friends. Kondapalli Satyanarayana YouTube channel sir నాది. ప్రతి ఒక్కరూ నా ఛానల్లో దయచేసి సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే చాలు సార్. లైక్ షేర్ కామెంట్ పెట్టండి సార్, అది నేను కోరుకునేది. ఏ సార్, హుషారుగా ఉండాలి మనిషి. నీరసించి అదేదో అయింది ఇదేదో అయింది మనం సాధించలేం అనేది ఉండకూడదు. మనుషులు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, చనిపోయే వరకు కూడా, చిట్ట చివరి వరకు కూడా. మనిషి ఏడుస్తూ చనిపోకూడదు సార్, సంతోషంగా ఆత్మశాంతిగా చనిపోవాలి సార్. నిజంగా సార్, మానవుడు ఈ జీవితాన్ని ఎందుకు ఇచ్చాడు? చేతనైతే సహాయం చేయి, ఎవరికి కీడు చేయబోకు, నీదేంటో నువ్వు మంచి పని అయితే చేసుకుంటూ వెళ్ళిపో. అదే రెండే పద్ధతులు సార్. మనిషికి మంచితనం, మానవత్వం, దానవత్వం ఉంటే కదా చాలు సార్. సరే మొదలెద్దామా? కార్తీక పురాణం అంతకుముందు 17, 18 అధ్యాయాలు చదివాను సార్. ఇది 19వ అధ్యాయం సార్. కార్తీక మాసం అంటే ఏంటి? కార్తీక మాసంలో అదివరకు పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ కొంత ఏదో పురాణంలో, మన పురాణాల్లో కార్తీక పురాణము పురాణాల నుంచి వచ్చిందే కదా. అదే ఈ కార్తీక పురాణం వల్ల ఏంటి స్పెషల్? కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు ఉంటాయి సార్. మనం విష్ణు ఆలయానికి కానీ అలానే శివాలయానికి కానీ శుభ్రంగా వెళ్ళి దేవుడి దండం పెట్టుకున్నా సార్, విన్నా మంచిదే సార్. అలాగే చేయలేకపోయినా అవి విన్నా కానీ మంచిదే సార్. అది చాలా మనం మోక్షం పొందొచ్చు, మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అది మంచి, అదే చిత్తశుద్ధి ఉండాలి సార్. అంతేగాని నేనేదో స్నానం చేసా మనసులో ఒకటి పెట్టుకొని బయటకు పూజ చేసుకుంటే అది గొప్పతనం అవ్వదు సార్. చిత్తశుద్ధితోటి చెయ్యాలి. అది ఏ పూజ అయినా ఫలిస్తుంది. దేవుడు మన కోరికలు నెరవేరుస్తాడు. మనం పుట్టింది ఎందుకు సార్? మంచి మంచి పనులు చేయడానికి. మంచి చెడు అని తెలిస్తేనే కదా సార్ తెలిసేది. చెడు అంటే దాని దారిని బాగూడదు, మంచి అంటే ఇది. ఓకే సార్. ఇక మరి కార్తీక పురాణము 19వ అధ్యాయం మొదలెద్దామా సార్? వశిష్ఠ మహాముని ఎవరికి? వశిష్ఠ మహాముని ఎవరెవరు చెప్తున్నారు విన్నాము ఒకసారి. వశిష్ఠ మహాముని జనక మహారాజు సార్. వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెప్తాడు అనమాట. ఇదంతా చెప్పుకుంటారు. ఈ అసలుకి కార్తీక పురాణం అంటే అసలు ఎన్ని అధ్యాయాలు అంటే ఇది 19వ అధ్యాయం సార్. మొత్తం 30 అధ్యాయాలు, 19వ అధ్యాయంలోకి వచ్చాం సార్. రెడీగా ఉండండి సార్. 19వ అధ్యాయము చాతుర్మస్య వ్రత ప్రభావ నిరూపణ. ఎట్లా ఈ విధముగా నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జ్ఞానసిద్ధుడను ఒక మహాయోగి, ఓ దీనబాంధవ, వేద వేద్యుడవని, వేద వ్యాసుడువని, అద్వితీయుడువని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడని, సర్వంతర్యామివని, బ్రహ్మ రుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడని, నిత్యుడువని, నిరాకారుడువని సర్వజనులచే స్తుతింపబడుచున్న ఓ మాధవ, నీకేవే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడు వగు ఓ నందన, మా స్వాగతమును స్వీకరింపుము. మీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములో మా నివాస స్థలములు అన్నీ పవిత్రములైనవి. ఓ దయామయ, మేమీ సంసార బంధముల నుండి బయటపడలేకుంటుమి, మమ్ము ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్య దర్శనము బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్చోరుడు గురువు గుదువు. నీవు దృగ్గోచరుడు వగుదువు. ఓ గజేంద్ర రక్షక ఉపేంద్ర శ్రీధర హృషికేశ, నన్ను కాపాడుము అని మైమరిచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జ్ఞానసిద్ధ, నీ స్తోత్రము వచనముకు నేనంతయు సంతసించితిని, నీకిష్టమొచ్చిన వరమును కోరుకొనుము అని పలికెను. అంత జ్ఞానసిద్ధుడు, ప్రద్యుమ్నా, నేనీ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమును పడిన ఈగవలే కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదమ పద్మములపై నా ధ్యానముండు నటుల అనుగ్రహింపుము, మరేదియు నాకక్కర్లేదు అని వేడుకొను. అంత శ్రీమన్నారాయణ, ఓ జ్ఞానసిద్ధుడా, నీ కోరిక ప్రకారమటులనే వరమిచ్చితిని. అదియునుగాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చేదను. ఈ లోకముందు అనేక మంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టివారులు పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నాను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపము. నేను ఆషాఢ శుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాల సముద్రమున శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీక మాసమున శుద్ధ ద్వాదశి వరకు చాతుర్మాస్యమని పేరు. ఈ కాలములో చేయు వ్రతములు నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతము చేయువారులకు సకల పాపములు నశించి నా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యము లందు వ్రతములు చేయని వారు నరక రూపమున బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలెను. దీని మహత్యమును తెలిసియుండియు వ్రతము చేయవారికి చేయువారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసిన వారికి జన్మ జరా వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢ శుద్ధ దశమి మొదలు శాకములను, శ్రావణ శుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులను విసర్జించవలయును. నాయందు భక్తి గలవారిని పరీక్షించుటకే నేనిట్లు నిద్రావ్యాజమున చేయనంతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యల యందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగా వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీ మహాలక్ష్మితో గూడి పాలసముద్రమున కేగి శేషపానుపు మీద పవ్వళించెను. వశిష్ఠుడు జనక మహారాజుతో, రాజా, ఈ విధంగా విష్ణుమూర్తి జ్ఞానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రత మహత్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును అంగీరసుడు ధనలోభునకు తెలియజేసెను. నేను నీకు వివరించినాను గాన ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు, అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము ముని పొంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రత మాచరించి ధన్యులై వైకుంఠమున కరిగిరి. ఏకోవింశాధ్యాయము 19వ రోజు పారాయణము సమాప్తము. 19వ రోజు కూడా పారాయణము సమాప్తం ఉంది కార్తీక మాసం సార్. చూశారు సార్ ఎంత మంచిదో కార్తీక మాసం. వ్రత సంకల్పం, వ్రతాలు ఉంటే చక్కగా పూజ చేసుకోవచ్చు, దేవుడిని నమస్కరించుకున్నారు చాలు సార్. ఆ 30 రోజులు ఉదయం సాయంత్రం చక్కగా స్నానం చేసి స్త్రీ పురుష భేదం లేక ఎవరైనా సరే చక్కగా విష్ణు ఆలయాన్ని కానీ వెళ్ళి చక్కగా దీపారాధన చేసుకుని వస్తే మంచిది. ఇంటికి దగ్గర కూడా వెలిగించుకోవచ్చు. ఏ గుడి లేకపోతే ఇంట్లోనే శివుని పటం పెట్టుకొని లేకపోతే విష్ణు పటం పెట్టుకొని మనం శుభ్రంగా స్నానం చేసి ఉదయం సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకుంటే చాలా మంచిది సార్. అదే నేను చెప్పేది. Okay sir, thank you sir. I'm KONDAPALLI SATYANARAYANA, నాది యూట్యూబ్ ఛానల్ సార్. మొట్టమొదటిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ మర్చిపోకుండా చేయండి సార్, అదే నేను కోరుకునేది. అలానే ప్రతిరోజు లైక్, షేర్, కామెంట్ పెట్టండి మీకు తీరిగ్గా ఉన్నప్పుడు నా వీడియోలు నచ్చినట్లయితే సార్. ఉంటాను సార్, గుడ్ నైట్ సార్ మీ అందరికీ. Okay sir, thank you sir, God bless you sir.